హలో హాయ్ అండి. ఈరోజు స్కూపీకి అయితే డెలివరీ అవుతుంది. అసలు ఎన్ని పిల్లలు వచ్చాయో మనం చూసేద్దాం ఈ వీడియోలో. అండ్ మేము ఇదే ఫస్ట్ టైం ఒక డాగ్ డెలివరీ అవ్వడం చూడటం. అండ్ అది అంత ఈజీ కాదండి, పాపం దానికి అంత ఈజీగా అయితే డెలివరీ అవ్వలేదు. ఒక టూ డేస్ నుంచి అది బాధపడింది. లాస్ట్ ఫైనల్లీ ఒక 2 డేస్ తర్వాత పొద్దున్న నుంచి దానికి పెయిన్స్ వస్తే అండ్ ఈవినింగ్కి దానికి డెలివరీ అయిందండి. ఈవినింగ్ కూడా దానికి ఒక 10 నుంచి స్టార్ట్ అయినట్టున్నాయి పెయిన్స్ అనేవి. 10 నుంచి స్టార్ట్ అయినాయి పెయిన్స్. ఇంకా టెంపరేచర్ కూడా 99కి వచ్చిందండి, అంటే అంత వేడి ఉంది. ఇంకా దానికి మాకు అలా మేము గెస్ట్ దానికి ఎంత పెయిన్ వచ్చుంటే కళ్ళలోంచి వాటర్ వచ్చిందండి. కానీ అమ్మ ప్లేస్ని ఎవరు రీప్లేస్ చేయలేరు కదా. దానికి ఎంత బాధ వచ్చిందో ఈ వీడియోలో చూడండి ఒకసారి.
కాదు, ప్రపంచంలో తల్లిని మించిన యోధులు ఎవ్వరూ లేరు.
ఫైనల్లీ దానికైతే బేబీ వస్తుందండి బయటికి. దానికి దాహంగా ఉందని పాలు పట్టించారు కొంచెం.
అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా. అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా.
దానికి ఒక 4 నుంచి 5 అవర్స్ వరకు లేబర్ పెయిన్స్ వచ్చిన తర్వాత డెలివరీ అయిందండి. కానీ ఎంత కష్టం కదా ఒక మదర్కి. ఈ డాగ్ అయితే మాది కాదండి, ఓనర్స్ వాళ్ళది. నేను చూడడానికి మాత్రమే వెళ్ళాను. 12:30 వరకు ఉన్నాను. కానీ ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి 3 అయ్యింది. ఇంకా అన్నయ్య మొత్తం క్లీన్ చేసి బొడ్డు కట్ చేశారు. కానీ పుట్టింది ఎవరో తెలుసా? ఫస్ట్గా బాబు పుట్టాడు మన స్కూపీ.
దేవుడు పంపిన దీవెన అన్నయ్య, అమ్మంటి ఆలన లాలన అన్నయ్య.
ఎంత క్యూట్ ఉందో కదా. మళ్ళీ డాగ్ దగ్గర పెట్టేసాము దాన్ని. చూడండి అది ఎంత యాక్టివ్గా ఉందో. పుట్టిన వెంటనే వాళ్ళ అమ్మని ఎత్తుక్కుంటుంది. ఎంత బాగా క్లీన్ చేసుకుంటుందో చూడండి. అండ్ ఇది ఒక బేబీ అనుకున్నారా? కాదు, ఇంకొక బేబీ కూడా ఉంది. చూసేసేయండి. ఆ బేబీ పుట్టే ముందు దీనికి కొంచెం ఫీడింగ్ అయితే ఇప్పిస్తున్నాము. అండ్ ఈ లోపే ఇంకొక బేబీ ఇంకో డెలివరీ అయితే అయిపోతుంది చూడండి.
అండ్ మళ్ళీ దీనికి లేబర్ పెయిన్స్ అనేవి స్టార్ట్ అయినాయి. కానీ ముందుగా కాలు బయటకు వచ్చిందండి. వెరైటీగా ఇంకొక బేబీకి అయితే కాలు ఫస్ట్ బయటకు వచ్చింది, అదే డెలివరీ చేసుకుంటుంది.
అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా. అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం.
ఎంత బాగుందో చూసారా. రెండోది కూడా బాయ్ పుట్టాడు. నేను ఈ రెండిటి వరకే ఉన్నానండి, నెక్స్ట్ అయితే లేను. నేను వచ్చేసిన తర్వాత ఎన్ని పిల్లలు పుట్టినాయో మీరు చూసేసేయండి.
కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం, అవుతుంటే కలలు నిజం ప్రేమకు పేరంటం. గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే. వస్తారా మా ఇంటికి ప్రతిరోజు సంక్రాంతికి, గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే. ఖుషి తోటలో గులాబీలు పూయిస్తుంటే.
ఇవి ఓనర్స్ అని చెప్పాను కదండి, వాళ్ళిద్దరూ దగ్గరుండి డెలివరీ ఎంత అయ్యేంత వరకు కూడా ఉండి చూసుకున్నారు. సో గ్రేట్ కదా. అండ్ ఇలాంటి వీడియోస్ మరెన్నో మీకు కూడా కావాలనుకుంటే please like, share and subscribe.